దురు డప్పారావు నమస్తే అండి నమస్తే పదహారు ఏమో వాళ్ళు ఏమో పన్ను కట్టాలి మాకు ఆ ఈ పేపర్ మిల్ వంచాలనే మూసేయాలనే అడుగు మారుబడిగాడు చెప్పండి నువ్వేమో వైఎస్ఆర్ ఉండి ఉండి వైఎస్ఆర్ పార్టీలో పుచ్చి మాటని వెళ్ళావు వెళ్ళి ఏంటి మా మీద కామెంట్ చేసావు నేను విడిచిపెడతానని అనుకోకు కామెంట్లకి పనిష్మెంట్ ఉంటుంది ఎవరికైనా సరే సరే అది మీకు వత్త సమాధానం రెడీ పెట్టుకోండి అమ్మిటికెళ్తున్నావు ఆ విర్రా విగిపోయారు అయ్యి ఐదేళ్ళు అన్న నా తొక్కలో కాడు భరత్ కాడు ఇప్పుడు ఏం చేస్తాడు నా ఇప్పుడు మీరు అందరూ ఏం చేయగలరు మొత్తం నాశనం చేశారు పేపర్ అప్పుడు ఉన్న పరిస్థితిలో మీకు ఎందుకు వెళ్ళని తెలుసు నువ్వు ఎందుకని తెలుసులేవయ్యా బాబు బుద్ధి సోదరి సలహా మీద వెళ్ళావు బుద్ధి సోదరి ఏం చేస్తాడు నువ్వేం చేస్తావు వైఎస్ఆర్ దొంగ ఉంది ఇక్కడ మొత్తానికి దాన్ని మా యోగ యాభనిదరలో పోయింది అది పది ఏళ్ళు అయినా లేవదు ఇక్కడ కానీ మిమ్మల్ని అంత తేలిక ఇచ్చి పెడతామని అనుకోకండి ఆ రోజు నువ్వు ఎక్కరి మా మీద ప్రెస్ మీట్లు పెట్టావు నువ్వు ఏమనుకొని పెట్టావు నీ తాగతి ఏంటి నువ్వేంటి ఏమనుకొని పెట్టావు నేను అందుకనే నీ ఇల్లు ఎక్కడో తెలుసుకున్నాను అసలు రేలు గేమ్ విడిచిపెడతామని అనుకో